Very good, very good. అది డిసిప్లిన్ అంటే అలా ఉండాలి. రామ్మా, మిరియాల మిట్ట మహేష్ బాబుదా ఈయన? మిరియాల మిట్ట యష్ కేజీఎఫ్ నుంచి వచ్చాడు. యా, పట్టుకోమ్మా. అమ్మా ఇట్రా, ఇక్కడ. నేను క్లాసులు జాగ్రత్తగా వినమని చెప్పాను కానీ అలా రెండు రెండు ఎఫైర్లు పెట్టుకున్నావేంటి?
అవును మేడం.
ట్రైలర్లో చూశాను నేను, ఇద్దరు అమ్మాయిలు నీకోసం కొట్టుకుంటూ ఉన్నారు.
అంతకన్నా ఎక్కువ ఛాన్స్ దొరకలేదు మేడం.
అంతకన్నా ఎక్కువ ఛాన్స్ దొరికితే ఇంకొకళ్ళని కూడా లైన్లో పడేద్దామనే.
పడుంటాయి మేడం.
ఏంటి నీలో ఉండేటువంటి గొప్పతనం చెప్పు, నాలుగు వాక్యాలు నీ గురించి.
నా అంత అందం ఎవరికి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నీ అంత అందం ఎవరికీ లేదు. అక్కడ చూసావా ఒకసారి సుందరం మాస్టర్ని చూసావా?
ఆయన
ఆ హెయిర్ స్టైల్ చూసావా?
ఏ
అసలు డ్రెస్సింగ్ స్టైల్ చూసావా?
మా మాస్టరే మమ్మల్ని ఇలాగా ట్రైన్ చేసింది.
Whatever, according to the history of the Miriyala Mitta, I have understood that all people there are very handsome.
Yes, మీరు అంత ఇంగ్లీష్లో మాట్లాడక మేడం, గుండె దడపుడేస్తుంది.
I thought Miriyala Mitta people know English. No English, that is where. Oh, వేరే ఊరా, అర్థమైంది అర్థమైంది.
In our Miriyala Mitta we talk full.
okay, అయినా నాకు తెలిసి మీకు ఈ సినిమా వరకు అయితే కాస్ట్యూమ్ల పరంగా చాలా తక్కువ ఖర్చు అయింది సుధీర్ గారు కదండి? అంటే ఒకటే వాడారుగా అందరికీ, అంటే ఇదే కలరు, అంటే రోజు అటు ఇటు ఇటు అటు ఎలా వాడినా సరే అదే కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది, అంతేనా?
మంచి కంఫర్ట్గా అంతే మేడం, మంచి కంఫర్ట్గా ఉంది.
మంచి కంఫర్ట్ ఉంటుందా? ఎవరది గాలి తగులుతుందని చెప్పింది? ఎవరా? డిసిప్లిన్ లేకుండా పోతుంది క్లాసులో.
బ్రోకి ఒకసారి వేయించాలి.
ఓకే, బాబుకి ఇవ్వమ్మా.
Hi ma'am.
నేను నెక్స్ట్ టైం క్లాస్కి వచ్చేటప్పుడు అంత గడ్డలు మీసాలు లేకుండా రమ్మని చెప్పానా? నేను సవరాలు చేయించుకుంటాం లేకపోతే చెప్తున్నా.
అంటే మాకు మీ హైదరాబాద్ లాగా మా ఊర్లో బార్బర్లు ఉండరు మ్యామ్.
అవునా?
ఎస్,
అయ్యయ్యో, సో సాడ్. మేము పంపిస్తాంలే, ఈసారి మాస్టర్ని పంపించాం, నెక్స్ట్ టైం వాళ్ళని పంపించేస్తాం.
వాళ్ళు కూడా మాస్టర్లా వదిలేసి వచ్చేస్తారండి మమ్మల్ని.
ఏంటి మాస్టర్ వదిలేసి వచ్చేసాడా? ఏంటి మాస్టర్ స్టోరీ చెప్పేస్తున్నాడు? ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు థియేటర్లో చూడాలి, ఇప్పుడే చెప్పేస్తావేంటి నువ్వు?
బయటకు వచ్చి
సర్లే.
ఆయన వెతుక్కుంటూనే ఇక్కడ దాకా వచ్చాం మేడం.
అవునా? చూస్తూ ఉంటే మీరందరూ పెద్ద గూండాలు రౌడీల్లా ఉన్నారు, మాస్టర్ని ఎలా బతకనిచ్చారేంటి? పాపం ఆయనకి స్నానం చేయడానికి కూడా ప్రైవసీ ఇవ్వట్లేదేమిటయ్యా, ముగ్గురు కాపలా నిలబడాల్సి వస్తుంది.
హృదయం
ఎనీవే చెప్పు, చెప్పడానికి ఏం మిగలలేదా? ఆలోచించుకొని చెప్పు. ఆయనకి ఇవ్వు. ఈయనెవరు? మిరియాల మిట్ట మెయిన్ పర్సనా?
నేను ఆర్మీని చూస్తాను మేడం.
ఏంటి ఆర్మీయా?
ఆర్మీ.
ఎక్కడ ఆర్మీ?
మిరియాల మెట్లో ఆర్మీ అండి.
ఏంటి మిరియాల మిట్టలో ఆర్మీ కూడా ఉందా?
ఆర్మీ ఉన్నదండి.
Navy, air force?
అన్నీ కలిపితేనే మిరియాల మెట్ట ఆర్మీ.
ఓహోహోహో, ఇతనెవరు మైక్ తీసుకో.
మిరియాల మెట్లో మెయిన్ మెయిన్ పర్సన్ నేనే.
ఎవరి కాళ్ళు మెయిన్ పర్సన్ అంటారు ఏంటయ్యా వచ్చి? ఇతను మెయిన్ పర్సన్ అంటాడు, అతను మెయిన్ పర్సన్.
నేను మెయిన్ పర్సన్, నాకు వైఫ్ ఉంది, కిడ్ ఉంది, వీళ్ళిద్దరికి లేదు, నేనే మెయిన్.
నాకు ఇద్దరు లవర్లు ఉన్నారు, నేను మెయిన్ పర్సన్.
డైర్ డైరెక్టర్
ఏంటేంటి మళ్ళీ చెప్పు.
నాకు ఇద్దరు ఉన్నారండి, మెయిన్ పర్సన్ నేను కదా, వీళ్ళందరూ ఒక్కొక్కటే.
నా కిడ్ కూడా ఉంది. కిడ్ని సుందరం మాస్టర్కి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నా.
అన్నీ చూసేసినోడు మెయిన్ పర్సన్ ఎలా అవుతారండి?
Sundaram Sundaram master script రాసినప్పుడు టైటిల్ కన్నా ముందు నా క్యారెక్టర్ రాశాడు ఆయన.
అన్నీ చూసేసినోడు మెయిన్ పర్సన్ ఎలా అవుతారని చెప్పండి.
అడగండి.
అవునా?
నేనే మెయిన్ నేనే మెయిన్
అంటే కత్తి పెట్టి రాయించేసుకున్నావా నీ క్యారెక్టరు? సరే పాప మా ఆయన ఏదో మాట్లాడదాం అనుకుంటే మీ గోలేంటయ్యా మధ్యలో? చెప్పండి. ఆర్మీ.
మీరేం చేస్తున్నారు ఇక్కడ?
నేను టీచింగ్ టీచింగ్ సో ఆ సాయంత్రం సిక్స్ అయిందంటే చాలు ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాను.
టీచింగ్.
శిల్పకళ వేదిక, ఆవాస, మొత్తం క్లాసులన్నీ చెప్తూ ఉంటాను.
మీ మీ పేరేంటి టీచర్?
సుమక్క సుమక్క tuition centre.
నా పేరు Sundari, Sundari teacher. Yes.
మీకు మా సుందరం మాస్టర్ తెలుసా?
అయ్యో ఎందుకు తెలియదు, అదిగో అక్కడే కూర్చుని ఉన్నాడుగా.
He doesn't know English.
He doesn't know English. You know English?
I I speak English very well.
Very good. Tell me the spelling of tell me spelling of Cleopatra.
I sleeping Leo pattern.
Cleopatra. Or నాయనో, ఎక్కడ దొరికారా బాబు?
K L I O H
KL అయ్యో H.
K L I O H Cleo P A.
బా, ఇంగ్లీష్ కనిపెట్టిన వాడు చచ్చిపోతాడు దేవుడా. Thank you, thank you. చెప్పండి.
అసలు మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు మేడం. మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు?
నేనేం చేస్తున్నానో కొన్ని సంవత్సరాల నుంచి నాకే అర్థం కావట్లేదు, నీకెలా అర్థమవుతుంది? ఈ కనిపెట్టే క్రమంలోనే ఎవ్రీడే సిక్స్ ఓ క్లాక్ వచ్చి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను, రేపటికైనా తెలుస్తుందేమో నాకు అని, కానీ తెలియట్లేదు. ఇదే నేనేం చేస్తున్నానో మీకు తెలుసా?
అందుకే అడుగుతున్నాను మీరు ఏం చేస్తున్నారని.
అబ్బా, అందరం సేమ్ టు సేమ్ ఒకటే ఊరు వాళ్ళలాగా ఉన్నాం. Congratulations, very good.
That is మిరియాల మెట్ట.
పెళ్ళయిందా?
బ్యాడ్ లక్ అయింది మేడం,
బ్యాడ్ లక్ అయ్యిందా? ఆయనకి ఇద్దరు పెళ్ళ పెళ్ళి అయిపోయిందా?
బ్యాడ్ లక్ అయ్యింది.
పెళ్ళి
అది తర్వాత ఆలోచిస్తాం మేడం, ప్రస్తుతానికి
ప్రస్తుతానికి
అలా అందాక అలా.
జాగ్రత్తగా ఉండు, అర్థమైందా? సరే, ఇదిగో మన క్లాస్లో వాళ్ళందరూ మీకు ఒక పెద్ద హాయ్ చెప్తారంట, చెప్పండి అమ్మా హాయ్.
హలో
ఏంటి మీరు నలుగురు ఐదుగురేనా? ఆడ లేడీస్ ఎవరు రాలేదా? Where are the all ladies whatever?
అంటే వాళ్ళందరూ సుందరం మాస్టర్ని వెతకడానికి వెళ్ళారు మేడం.
ఓకే, అయ్యో ఇక్కడ ఉన్నారు మాస్టర్ అని చెప్పకపోయారా మీరు?
ఇక్కడ ఉంటారని మాకు తెలియదు, మమ్మల్ని మిస్ చేశారు ఆయన. మమ్మల్ని మాకు చెప్పకుండా ఆయన ఇక్కడికి వచ్చేసారు.
నాకు ముఖ్యంగా ఆవిడ ఉన్నారే టీజర్లో. No I can't, ఆవిడ్ని చూడాలనుంది నాకు.
I can't.
నెక్స్ట్ టైం తప్పకుండా సక్సెస్ మీట్కి తీసుకొని రావాలి.
Sure, డెఫినెట్గా తీసుకొస్తాం మేడం.
ఓకే, అయితే thank you so much Miriyala Metta వాళ్ళందరూ.
Thank you so much madam.
మీకు భోజని భోజనం వసతి అంతా బాగానే ఉందిగా అక్కడ?
మీ కుమారి ఆంటీ దగ్గర చేసామండి.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
కుమా కుమారి ఆంటీ దగ్గర చేసాము.
ఓకే చేశారా?
ప్రసాదం ఐమాక్స్ కూడా వెళ్ళామండి.
ఆహా,
ప్రసాదం పెడతాం అనుకున్నారు కానీ ప్రసాదం పెట్టలేదు అక్కడ.
ఫ్లైట్లో జర్నీ అంతా బాగా జరిగిందా?
బాగా చేసాం చాలా.
మొట్టమొదటిసారి అనుకుంటాను కదా.
మాకన్నా విచిత్రమైన డ్రెస్సులు వేసుకుని ఉన్నారు వాళ్ళు ఎవరు. మాకన్నా విచిత్రమైన డ్రెస్సులు వేసుకుని తిరుగుతున్నారు అక్కడ ఆడ లేడీస్ ఎవరు.
ఇక్కడ మనుషులందరూ అలాగే తిరుగుతూ ఉంటారు.
లోపల చాలా చల్లగా ఉందండి, కానీ లోపల చాలా చల్లగా ఉంది.
ఏంటి నాతో ఎందుకు చెప్పిస్తావులే, వెళ్ళిపో వెళ్ళిపో. Okay okay, thank you thank you thank you.
Thank you madam.
ఆ మైక్ ఇచ్చేసి వెళ్తే మిరియాల మెట్ట వెళ్ళిపోయేలా ఉంది మైక్.